అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా వారందరికీ కూడా మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ప్రతి నెల కూడా. ఇక ఈ పదిహేను వందల రూపాయలను ఆయన విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక వచ్చే నెల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా కులాల వారీగా ఏం లేదండి, అన్ని కులాల వారికి కూడా ఈ వయసు నుంచి ఈ వయసు ఉన్న వారికి మాత్రం ఈ పదిహేను వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తారు, మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని, మహిళలందరూ కూడా తప్పకుండా ఈ మూడు పత్రాలు కలిగి ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ration card, Aadhaar card, bank account అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఈ మూడు పత్రాలు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే మనకు జూలై ఆరు లేదా ఏడో తారీఖు నుంచి కూడా మహిళలకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తామని ఈ పథకానికి సంబంధించి. ఇక ఆ తేదీ నుంచి వారు దరఖాస్తు చేసుకుంటే జూలై చివరి వారం నుంచి కూడా మహిళలందరికీ కూడా మనకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూడా మరొక అప్డేట్ని అయితే చెప్పిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ మూడు పత్రాలు రెడీ చేసుకుని మీరు రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.